Good afternoon friends. మరి ఈ రోజున మనము సంపాదకీయం అనేటువంటి ఒక టాపిక్ తీసుకొని మరి దీంట్లోన ఎవరు రచనలు చేశారు, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏమి అనేటువంటిది తెలుసుకుందాం. మరి టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, సంపాదకీయం. పత్రికొక్కటున్న 10,000 సైన్యం, పత్రికొక్కటున్న మిత్రకోటి, ప్రజకు రక్ష లేదు పత్రిక లేకున్నా. మరి ఈ యొక్క పదాలను చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే నార్ల వెంకటేశ్వరరావు. అదేవిధంగా వార్త యందు జగము వర్ధిల్లుచుండును, ఇది మనకు తెలుసు. ఎవరు? నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతంలో మరి ఈ యొక్క వాక్యాన్ని చెప్పడం జరిగింది. వార్త యందు జగము వర్ధిల్లు చుండును. అదేవిధంగా ప్రజాస్వామ్యం అనే సౌధానికి మూల స్తంభాలు ఏవంట? పత్రికలు. ప్రజాస్వామ్యం అనే సౌధానికి మూల స్తంభాలు పత్రికలు. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిలా నిలిచేవి ఏవి అంటే పత్రికలే. ఏవి? పత్రికలు. ప్రజలకి మరి ప్రభుత్వానికి మధ్య వారధిలా నిలిచేవి ఏవి అంటే పత్రికలు. మరి పత్రిక రచన మానవ సేవ అని చెప్పేసి ఈ యొక్క వాక్యాన్ని మనకు ఎవరన్నారు? గాంధీజీ గారు. మనకు డిఎస్సికి వచ్చే అవకాశం ఉంటుంది ఇది. పత్రిక రచన మానవ సేవే, ఈ యొక్క వాక్యాలను అన్నటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి ఎవరు? గాంధీజీ. మరి ఏ వార్తాపత్రికకైనా ఏమి ప్రధానమైనదంట? సంపాదకీయం అనేటువంటిది ముఖ్య ప్రధానమైనది. సంపాదకుడు అనే మాటకు మరి ఆంగ్లంలో అర్థం ఏమని వస్తుందంట? ఎడిటర్. ఏమి? ఎడిటర్. మరి సంపాదకీయాలను మొదట ఏమని పిలిచేవారు? ఎడిటోరియల్స్ అని పిలిచేవారు. మరి సమకాలీన అంశాలపై పత్రికా సంపాదకుడు రాసే వాటినే సంపాదకీయాలు అని అంటారు. మనం ముందే చెప్పుకోవాల్సింది, సంపాదకీయం అంటే అర్థం ఏమి అంట? సమకాలీన అంశాలపై పత్రికా సంపాదకుడు అంటే ఎవరు? ఈ ఎడిటర్ రాసేటువంటి వాటిని మనం ఏమంటారు అంటే సంపాదకీయాలు అని అంటారు. ఆంగ్ల పత్రికా రచనలో ఎడిటర్ అనే పదానికి గౌరవం తెచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే జోసెఫ్ ఫెలిట్జర్. జోసెఫ్ ఫెలిట్జర్ ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి ఇతను? అమెరికా దేశానికి చెందినటువంటి జోసెఫ్ ఫెలిట్జర్. మరి ఆంగ్ల పత్రికా రచనలో ఎడిటర్ అనేటువంటి పదానికి గౌరవము తెచ్చినటువంటి వారు. మరి ప్రస్తుతం మన దేశంలో చూసుకుంటే సంపాదకీయాలు రాస్తున్నటువంటి మేధావులు ఎవరున్నారన్నా? కులదీప్ నయ్యర్, అరుణ్ శౌరి, అదేవిధంగా ఖుష్వంత్ సింగ్. ఈ ముగ్గురు కూడా మన దేశంలో రాస్తున్నటువంటి సంపాదకీయాలు రాస్తున్నటువంటి మేధావులు.
మరి సమకాలీన సంచలనాత్మకమైన సంఘటనలో ఏదో ఒకదాన్ని తీసుకొని వ్యాఖ్యాన రూపంగా పూర్వపరాలను పరామర్శించుకుంటూ సాగే రచననే ఏమంటారు అంటే సంపాదకీయమని అంటారు. ఇది కూడా మనకు బిట్టుకొచ్చే అవకాశం ఉంది. ఏ అంశాలపైన? సమకాలీన అంశాలపైన. సమకాలీన అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి సంచలనాత్మక సంఘటనలో ఏదో ఒక దాన్ని తీసుకొని వ్యాఖ్యాన రూపంగా పూర్వాపరాలను పరామర్శించుకుంటూ సాగే రచనను సంపాదకీయమని అంటారు. తక్కువ మాటల్లో పాఠకులను ఆకట్టుకునేటట్లు, ఆలోచించేటట్లు చెయ్యగలగడమే మంచి సంపాదకీయం యొక్క లక్షణం. సుమారు 1000 పదాలకు మించకుండా సంపాదకుడు రాసే అభిప్రాయమే ఏది అంటే సంపాదకీయం. మరి వ్యంగ్య హాస్యాలు కూడా సంపాదకీయాల్లో చోటు చేసుకుంటూ ఉంటాయి. మరి మనకు చెప్పుకున్నట్లయితే సుప్రసిద్ధ పత్రికా రచయిత మరి సంపాదకుడు ఎవరు అంటే నార్ల వెంకటేశ్వరరావు. మనం ఇక్కడ చెప్పుకున్నాం చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ బిట్టికి చాలాసార్లు అడుగుతూ ఉంటారు. పత్రిక ఒక్కటున్నా 10,000 సైన్యం అంటే ఒక పత్రిక ఉంటే చాలు, అది 10,000 సైన్యంతో సమానం. పత్రిక ఒక్కటున్నా మిత్రకోటి, ఒక్క పత్రిక ఉన్నా అది కోటి మంది మిత్రులతో సమానం. ప్రజకు రక్ష లేదు పత్రిక లేకున్నా. పత్రిక లేకుంటే ప్రజలకు రక్ష ఉందా అంటే లేదు. మనం ఈ రోజున ఎన్నో పేపర్లను చూస్తున్నాం. మరి ఆ పేపర్లన్నీ కూడా వాటి ద్వారానే మనకు కావాల్సిన సమాచారము అంతా కూడా అందుతూ ఉంది. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, మనకు జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, అన్నీ కూడా దేని ద్వారానే మనం తెలుసుకుంటున్నామంటే పత్రిక. మరి ఈ మాటలను ఎవరు చెప్పడం జరిగింది? నార్ల వెంకటేశ్వరరావు. నార్ల వెంకటేశ్వరరావు ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి పత్రికలకు సంపాదకులుగా పనిచేశారు. మరి తెలుగు పత్రికలలో వాడుక భాషను ప్రవేశపెట్టినటువంటి వారెవరు అంటే తాపి ధర్మారావు. చూడండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్టుకు. తెలుగు పత్రికలలో వాడుక భాషను ప్రవేశపెట్టినటువంటి వారు ఎవరు? తాపి ధర్మారావు. ఇతను ఏ పత్రిక నడపడం జరిగింది? జనవాణి పత్రిక. తెలుగు సంపాదకీయాలు రచించిన మొట్టమొదటి సంపాదకుడు ఎవరు అంటే ముట్నూరి కృష్ణారావు. ఇతని ఏ పత్రిక? కృష్ణా పత్రిక. ఇవి రెండు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. కృష్ణా పత్రికను ప్రారంభించింది ఎవరు? ముట్నూరి కృష్ణారావు. మరి తెలుగు సంపాదకీయాలు రచించినటువంటి మొట్టమొదటి సంపాదకుడు ఎవరు అంటే ముట్నూరి కృష్ణారావు. అదేవిధంగా పొత్తూరి వెంకటేశ్వరరావు గారి సంపాదకీయ సంకలనం పేరు ఏది అంటే వ్యాసప్రభ. వ్యాసప్రభ అనేటువంటి సంపాదకీయ సంకలనం ఎవరిది? పొత్తూరి వెంకటేశ్వరరావు. అదేవిధంగా ఏబికే ప్రసాద్ గారి సంపాదకీయాల పేర్లు ఏవి అంటే సాహిత్య కియాలు, అదేవిధంగా నిబద్ధాక్షరి. ఎవరివి రెండు కూడా? సాహిత్య కియాలు, నిబద్ధాక్షరి, ఏబికే ప్రసాద్. అదేవిధంగా ఆముద్రిత గ్రంథ చింతామణి పత్రికా సంపాదకులు ఎవరు? ఎవరంట పత్రికా స్థాపకులు? పూండ్ల రామకృష్ణయ్య. మరి తొలి తెలుగు సాహిత్య పత్రిక ఏది అంటే సుజన రంజని.
ఇది కూడా చాలా ఇంపార్టెంట్. తొలి తెలుగు సాహిత్య పత్రిక ఏది? సుజన రంజని. తెలుగులో మొట్టమొదటి దినపత్రిక ఏది? దేశాభిమాని. దేశాభిమాని. భారతదేశంలో స్థాపించబడిన మొదటి పత్రిక ఏది? బెంగాల్ గెజిట్. మరి బెంగాల్ గెజిట్ని ఇంకా ఏమని పిలుస్తున్నారు? కలకత్తా గెజిట్ అని, హిక్కీ గెజిట్ అని కూడా పిలుస్తున్నారు. మరి బెంగాల్ గెజిట్ పత్రికా సంపాదకుడు ఎవరు? James Augustine Hicky. మరి భారతదేశంలో స్థాపించబడిన మొదటి పత్రిక ఏది అంటే బెంగాల్ గెజిట్. మరి తెలుగులో స్థాపించబడిన మొదటి పత్రికలు ఏవి అంటే వృత్తాంతి, వర్తమాన తరంగిణి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ చూడండి. మనకు భారతదేశంలో చూసుకుంటే స్థాపించిన మొట్టమొదటి పత్రిక బెంగాల్ గెజిట్. ఎవరు దీని యొక్క సంపాదకుడు? James Augustine Hicky. అదేవిధంగా తెలుగులో స్థాపించబడిన